కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం తురీయాశ్రమణం వందే రంగరామానుజం ఇతిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామివారు రచించిన గ్రంథాల్ని మనం చదువుకుంటున్నాం. ఆచార్య కైంకర్యంగా చదువుకుంటున్న ఈ గ్రంథాల్లో మన స్వామివారు రచించిన శ్రీకృష్ణార్జున సంవాదం చదువుకుంటున్నాం. భగవద్గీతని ప్రశ్నోత్తరాల రూపంగా మనకి అందించారు, చాలా సులువైన మాటలలో. పదిహేను అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం మనం. ఈరోజు పదహారో అధ్యాయాన్ని మొదలు పెట్టుకోవాలి. ఐదు వేల ఆరు వందల డెబ్భై ఎనిమిది ప్రశ్నలు పూర్తయినాయి. ఐదు వేల ఆరు వందల డెబ్భై తొమ్మిదో ప్రశ్నని ఈరోజు ప్రారంభించుకుందాం. మొత్తానికి పదిహేనో అధ్యాయం పూర్తయింది గురువుగారు. కొంచెం ఎక్కువ కాలం పట్టింది కదూ. విషయాల లోతు ఎక్కువ అవడం వలన వివరణ ఎక్కువగా ఇవ్వవలసి వచ్చింది, ఎక్కువ కాలం పట్టింది. రాబోయే పదహారు పదిహేడు అధ్యాయాలు మరీ ఇంత సమయం తీసుకోవులే. పద్దెనిమిదో అధ్యాయమో అది కూడా చివరి చివరిలో ఎక్కువ సమయం తీసుకుంటుంది, కానీ మొదట్లో అంత ఎక్కువ తీసుకోదు. అయితే అధ్యాయం కొంచెం పెద్దది, డెబ్భై ఎనిమిది శ్లోకాలు. పదహారు పదిహేడు చిన్నవేనా? ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది శ్లోకాలు ఉంటాయి వాటిల్లో. అయితే ఇంకా పదహారో అధ్యాయం ప్రారంభిద్దామా? అలాగే, కానీ పదిహేనో అధ్యాయపు సారం యామునుల వారి శ్లోకం ఇంకా చెప్పుకోలేదే. చెప్పండి. అచిన్మిశ్రాత్ విశుద్ధాచ్చ చేతనాత్ పురుషోత్తమః వ్యాపనాత్ భరణాత్ స్వామ్యాత్ అన్యః పంచదశోదితః. మొదట్లైనే అర్థం కాలేదు. అచిన్మిశ్రాత్ చేతనాత్ విశుద్ధాత్ చేతనాచ్చ, తెలిసింది. బద్ధ చేతనుని కంటే శుద్ధ చేతనుని కంటే కూడా పురుషోత్తముడు వేరైన వాడు. Very good. ఎందువలన? వ్యాపనాత్ భరణాత్ స్వామ్యాత్, వాటిల్లో వ్యాపించి ఉండుట వలన, వాటిని భరించుట వలన, వాటికి స్వామి అయినందువలన. గుడ్. అవి వ్యాపించబడేవి, భరించబడేవి మరియు సొత్తులు. ఈ విషయం ఇంత క్లియర్గా ఉన్నది కదా. పదిహేనో అధ్యాయాన్ని ముగిస్తున్న శ్లోకంలో ఇదం గుహ్యతమం అని ఎందుకన్నాడండి పరమాత్మ? ఇది మరి రహస్యమైన విషయమే కదా. స్పష్టంగా అర్థమైపోతూ ఉంటే రహస్యం అంటారేమిటి? అర్థమవడం అనేది రెండు విధాలుగా ఉంటుంది నాయనా. ఈ పండు తియ్యగా ఉన్నది అన్నామనుకో, ఆ పదాలకు అర్థం నీకు తెలిసిపోయింది. కానీ ఆ పండు నువ్వు కూడా తిన్నప్పుడే తీయదనం నీకు అనుభవపూర్వకంగా తెలిసి వస్తుంది. ఆ అర్థమవడం వేరు, ఆ రెండో దాన్నే రహస్యం అని అంటున్నారు. అవును, ఇలాంటిదేదో ఇదివరకు చెప్పారు. పదాల అర్థం తెలియడం వేరు, అనుభవపూర్వకంగా తెలియడం వేరు అని. జీవులందరికన్నా పురుషోత్తముడైన పరమాత్మ వేరు అని తెలియడమే రహస్యం. అది ఎవరెవరికి తెలుస్తుందంటారు? ఆ వివరాలే పదహారో అధ్యాయంలో వస్తాయి. అబ్బా, సస్పెన్స్ ఎందుకండి, క్లుప్తంగా అయినా చెప్పేయండి ముందరా.
ఆ పని కృష్ణుడే చేసేశాడు. పదిహేనో అధ్యాయపు ఆఖరి శ్లోకంలో ఇది గుహ్యతమం శాస్త్రం అన్నాడు చూసావా? ఆ శాస్త్ర పదంలోనే సూచన ఇచ్చేశాడు స్వామి. అంటే శాస్త్రమును పాటించేవారు, శాస్త్రమును పాటించని వారు అని లోకంలో రెండు రకా రకాల వారు ఉంటారు. ఆ మొదటి రకం వారికే ఆ రహస్యం తెలుస్తుందట. రెండో వారికి విన్నా అర్థం కాకుండానే ఉంటుందట. విన్నా అర్థం కాకపోవడం ఏమిటి? ఓ ఉదాహరణ చెప్తాను విను. రోడ్డుకి ఎడం ప్రక్క నడవవలెను, పచ్చి జాంకాయలు తింటే కడుపు నొప్పి వచ్చును, సకల దేవతలకు పైవాడు శ్రీమన్నారాయణమూర్తి. ఈ వాక్యాలు అర్థమైనాయా నీకు? ఎందుకవ్వో చక్కగా స్పష్టంగా అర్థమైనాయి. అలా అర్థమైనా నువ్వు రోడ్డుకి కుడివైపు నడుస్తున్నావనుకో, జామకాయని పచ్చిదైనా తింటున్నావనుకో, శ్రీమన్నారాయణమూర్తిని కూడా ఇతర దేవతలాంటి వాడే అన్న భావంతో పూజిస్తున్నావనుకో, నీకు ఆ వాక్యాలు అర్థమైనట్లా అవ్వనట్లా? తెలిసింది. కానీ రహస్యం అన్న పదం ఎందుకు? రహస్యం అంటే ఏంటి? అందరి చెవినా పడవలసిన విషయం కాదు అని. అవును, అర్హత కలిగిన వారికే తెలియవలసిన తెలియదగిన విషయం అని అర్థం. అయితే శాస్త్రం పాటించే వారందరూ యోగ్యులని అర్థమా? శాస్త్రం అంటే పరమాత్మ ఆజ్ఞ అని అర్థం. దానిని పాటించే వారందరూ శాస్త్రవశ్యులు, వారికి పాపం అంటదు. ఓ, అందుకేనా ఆ శ్లోకంలో అర్జునుణ్ణి అనఘా పాపము లేనివాడా అని సంబోధించాడు కృష్ణుడు. మరేం సరిగ్గా గ్రహించావు. శాస్త్రానికి లోబడి జీవనాన్ని గడుపుతున్న వారిని దైవీ సంపద కలవారు అంటారు. తదితరుల్ని ఆసుర సంపద కలిగిన వారు అని అంటారు. దైవీ సంపద, ఆసుర సంపద, దేవతలు అసురులు అని అనుకోవచ్చా? అనుకోవచ్చు, కానీ ఇది మానవుల గురించే. మానవులలో ఉండే దైవీ సంపద ఆసుర సంపదల గురించే. అందుక ఈ పదహారో అధ్యాయం పేరు దైవాసుర సంపద్విభాగ యోగమైంది. అందుకే దైవీ సంపత్తున్న వారి లక్షణాలు ఎలా ఉంటాయో, ఆసుర సంపద వారి లక్షణాలు ఎలా ఉంటాయో ఓ పెద్ద జాబితా ఇచ్చేస్తారు ఈ అధ్యాయంలో. నాకు దైవీ సంపదే ఉన్నదో ఆసుర సంపదే ఉన్నదో ఎలా తెలుస్తుంది? ఆ జాబితా ప్రకారం చూసేసుకోవడమే. ఎన్ని గుణాలున్నాయని టిక్ పెట్టుకుంటావో అంత పర్సంటేజ్ దైవీ సంపద ఉన్నట్లే. అయితే ప్రారంభించండి గబగబా. మొదటి మూడు శ్లోకాలు కలిపి ఒకటే అన్వయం. దైవీ సంపద కలిగిన వాడి గుణాలు ఇరవై ఆరు అని ఒక జాబితా. ప్రారంభించండి మరి. అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానందమస్య యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం అహింసా సత్యమక్రోధ త్యాగశాంతిరపైసునం దయాభూతేష్వలోలుప్త్వం మార్దహం హ్రీరచాపలం తేజ క్షమాధృతి శౌచం అద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత.
అబ్బో, అన్వయం విడిగా చెప్పనవసరం లేదు, కానీ విడివిడిగా ఆ గుణాలన్నింటినీ వివరించేయండి. అలాగే. మొదటిది అభయం, భయం లేకుండా ఉండడం. భయానికి మూల కారణం తమోగుణం. అది ఎంత తక్కువగా ఉంటే అభయం కూడా అంత ఎక్కువగా ఉంటుంది. దేనికి భయం అంటారు? లౌకికమైన సుఖాల యందు వీడికి ఎంత తగులుంటే అవి పోతాయేమో అనే భయం అంత ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాల మీద ఎంత ప్రీతి ఉంటే అది జారిపోతుందేమో అని భయం అంత ఉంటుంది. ఇక నువ్వే అర్థం చేసుకో, ఏ భయం పోవాలో ఏ భయం పోకూడదు. ఏముంది, మొదటి భయం తమోగుణం వలన వచ్చింది, రెండవ భయం సత్వగుణం వలన వచ్చింది. లౌకికమైన సుఖాలు పోతే పోయినాయిలే అనే అభయం ఉండాలి. గుడ్. ఇక రెండవది సత్వ సంశుద్ధి, అంతఃకరణములోని దోషములన్నీ తొలగి ఉండుట. అంతఃకరణం అంటే మనస్సేనా? దానిలో దోషాలు తొలగడం అంటే? అంతఃకరణం అంటే మనస్సే. రజోగుణం వలన దానిలో దోషాలు బయలుదేరుతాయి. ఎలాంటివి? కామక్రోధాదులు. సరే, తెలిసింది. మూడవది చెప్పండి, జ్ఞానయోగ వ్యవస్థితి. శరీరం వేరు ఆత్మ వేరు అని ఎరిగి ఉండి దానిని మాటిమాటికి గుర్తు తెచ్చుకుంటూ ఉండడం, ఇది జ్ఞానయోగ వ్యవస్థితి. కర్మయోగ భక్తి యోగాలు చేయవద్దని కాదు కదా? కాదు. శరీరము ఆత్మ ఒకటే అన్న భావన పెరిగిపోతే లౌకిక సుఖాలు పెరిగిపోయి తమోగుణ రజోగుణాలు ఆక్రమించేస్తాయి. సత్వగుణంతో ఉన్నప్పుడు శరీర ఆత్మ వివేకం ఉంటుంది. దానినే చెప్పారు జ్ఞానయోగ వ్యవస్థితి అని. సరే, నాలుగవది దానం. తాను న్యాయంగా సంపాదించిన దానిని యోగ్యులైన వారికి ఇచ్చుట. ఓహో, దీనికి నియమాలున్నాయన్నమాట. లంచాలు పుచ్చుకుని పంచిపెడితే దానం కాదన్నమాట. కాదు, దానిని సక్రమంగా న్యాయంగా వినియోగించేవాడికి ఇచ్చేదే దానమవుతుంది కూడాను. అవును నిజమే, ధూమపానం చెయ్యమని సిగరెట్లు ఇస్తే దానిని దానం అనకూడదు కదా. ఐదవది విను, దమం. మనస్సుని అనవసర విషయాల వైపు వెళ్లకుండా నిలువరించడం. ఆరవది యజ్ఞం చెప్పండి. భగవంతుణ్ణి ఆరాధించుట. కానీ అది ఫలము మీద ఆశతో చేయకూడదు. మన నిత్యకర్మలు నైమిత్తిక కర్మలు అన్నీ యజ్ఞాలే. ఏడవది స్వాధ్యాయం చెప్పండి. వేద విషయములు విషయములను అభ్యసించుట. ఎనిమిదవది తపస్సు. మనం అనుభవించే సుఖాలని శాస్త్ర పద్ధతిలో తగ్గించుకోవడం. తొమ్మిదవది ఆర్జవం. మనస్సు వాక్కు ఆచరణ ఒకే విధంగా ఉండడం. పదవది అహింస. ఇతరులను తనను కూడా పీడించకుండా ఉండడం. తనను పీడించుకోవడం ఏమిటి? ఇతరులను లొంగదీసుకోవడం కోసం చేతిని బ్లేడుతో కోసేసుకోవడం, అన్నం మానేయడం ఇలాంటివి.
సత్యం పదకొండవది. నిజాన్నే చెప్పాలి, కానీ ఒక అనర్థం జరగబోతోందంటే మౌనం వహించవచ్చు. ఒక శుభం జరగబోతోందంటే ఎవరికీ నష్టం లేని ఒక అబద్ధాన్ని చెప్పవచ్చు. పన్నెండవది అక్రోధం. తప్పనిసరి అయితే కోపాన్ని ప్రదర్శించవచ్చు, కానీ మనసులో ఉంచుకోకూడదు. పదమూడవది త్యాగం. విడువ తగిన వానిని మాత్రమే విడుచుట. అంటే ఆత్మహితానికి, అంటే భగవంతుడి సేవకి ఆటంకముగా ఉండే వాటిని విడవాలి తప్ప ఆసక్తి చేత, బద్ధకము చేత వృత్తులను కానీ కుటుంబాన్ని కానీ నిత్య నైమిత్తికాది కర్మలను కానీ విడవకూడదు. పద్నాలుగవది శాంతి. బాహ్య ఇంద్రియాల్ని అదుపులో ఉంచుకోవడం. అంటే కన్ను, ముక్కు, చెవి వంటి వాటిని నిషిద్ధ విషయముల వైపు పోకుండా చూడడం. పదిహేనవది అపైసునం. పైసునం అంటే చాడీలు చెప్పడం, అది లేకపోతే అపైసునం. పదహారవది భూతేషు దయ. తన చుట్టూ ఉన్నవారి దుఃఖములను సహించలేక ఏదో ఒక విధంగా ఉపకరించగలగడం. పదిహేడవది అలోలుప్త్వం. కూడని విషయములందు కోరిక లేకుండుట. పద్దెనిమిదవది మార్దవం. మృదువుగా మాట్లాడుట, ప్రవర్తించుట. పంతొమ్మిదవది హ్రీ. తప్పు పనులు చేయడానికి సిగ్గుపడడం. ఇరవైవది అచాపలం. అనుభవించడానికి తగిన వస్తువులే ఎదుట ఉన్నా కక్కుర్తిపడిన వాడి వలె ప్రవర్తించకపోవడం. ఇరవై ఒకటవది తేజస్. దుర్జనులకి వశపడకపోవడం. ఇరవై రెండవది క్షమ. బాధని అనుభవించేటప్పుడు దానిని కలిగించిన వారి యందు మనస్సు చెరచెరలాడకపోవడం. ఇరవై ఇరవై మూడవది ధృతి. ఎంతటి ఆపద వచ్చినా లక్ష్యాన్ని, గురిని తప్పకపోవడం. ఇరవై నాలుగవది శౌచం. శాస్త్రం చెప్పిన కర్మలు ఆచరించడానికి ఆ శాస్త్రమే చెప్పిన విధంగా పవిత్రంగా ఉండడం. ఇరవై ఐదవది అద్రోహం. దుర్బలుల స్వేచ్ఛని హరించకపోవట. ఇరవై ఆరవది న అతిమానిత. గర్వమును పొందకపోవడం. ఈ ఇరవై ఆరు కూడా దైవీ సంపద కలవారికి కలుగుచున్నవి అని ఈ శ్లోకాల భావం. అమ్మో, చాలా కష్టం సుమండి, తప్పదు మరి, ఇది భగవానుడి వాక్కు. ఇక నాలుగో శ్లోకంలో ఆసుర సంపద గలవారి గుణాలు చెప్పబోతున్నారు. అవి కూడా ఇలాగే ఉంటాయా, చాలా ఉంటాయా అండి? ఈ శ్లోకం వరకు అయితే ఒక ఆరే చెప్పారు, తర్వాత మళ్ళీ వివరంగా చెప్పబోతారు. సరే, ఈ శ్లోకం చెప్పండి. దంభో దర్పో విమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాపి జాతస్య పార్థ సంపదమాసురీం.
మొదటిది దంభం, అంటే చెప్పండి, గొప్ప కోసం ఆచరించడం. రెండవది దర్పం, అంటే ఉబ్బిపోవడం. మూడవది అభిమానం, తన విద్యకు తన వంశానికి తగని దురభిమానం. నాలుగవది క్రోధం, ఇతరులను బాధించాలనే మనోవికారం. పారుష్యం ఐదవది, సజ్జనుల మనస్సు కష్టపడేటట్లు ప్రవర్తించడం. చివరిది అజ్ఞానం, ఇది చేయదగినది ఇది చేయరానిది అనే విచక్షణ లేకపోవడం. ఇవన్నీ ఆసురభావాలు కలిగిన వారికి ఉంటాయి. అమ్మయ్యో, ఉండకూడనివి నాలో ఉన్నట్లున్నాయి, ఉండవలసినవి నాలో లేనట్లున్నాయి, నేనేం చేసేది ఇప్పుడు ఇంకా? బెంగపడకు. ఇలాంటి ఒక ఆత్మ విమర్శకి అనుశోచానికి భగవంతుడు మిక్కిలి సంతోషించి తానే క్రమంగా ఆసురగుణాలను తగ్గిస్తూ దైవీ సంపదని పెంచుతాడు. నిజమేనంటారా? విశ్వాసంతో ఉండు. ఐదో శ్లోకం చూడు. దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయ సురీమత మాసుచ సంపదం దైవీం అభిజాతోసి పాండవా. అన్వయం సులభమే, తాత్పర్యం విను. దైవీ సంపద బంధ విముక్తిని కలిగిస్తుంది, ఆసుర సంపద బంధ కారణమవుతుంది. అర్జున, విచారించకు, నీ జన్మ దైవీ సంపద్ జన్మమే. ఓహో, అర్జునుడు కూడా దైవీ ఆసుర గుణాల జాబితా వినగానే బెంగగా ముఖం పెట్టాడేమో, అందుకనే భయపడకు దుఃఖపడకు అని కృష్ణుడు ఆశ్వాసననిస్తున్నాడు కావచ్చు. గురుగారు, దైవీ సంపద కలవారు కొందరు, ఆసుర సంపద కలవారు కొందరు అని రెండుగా విభజిస్తున్నారు కదా. అవును, అదేగా ఈ అధ్యాయం. మరి ఆత్మలన్నీ జ్ఞానాకారములని కదండి అంటారు. ఈ దైవాసుర విభాగం కలగడానికి కారణమేమిటి? భలేవాడివయ్యా, రామాయణం అంతా చదివి రాముడికి సీత ఏమవుతుందని అడిగినట్లు అడిగావు. ఆత్మలకి దేహ సంబంధం కలిగినప్పుడు కదా జన్మలని అంటారు. ఆ జన్మలలో మానవ జన్మ ఉత్కృష్టమైనది. వారి గురించే ప్రస్తుతం దైవీ ఆసుర గుణములు కలవారుగా విడదీసి చెప్తున్నారు. నాకు అర్థం కాలేదు. ఇప్పుడు చెప్తున్న ఈ దైవీ గుణములు ఆసుర గుణములు అనేవి మానవ దేహం వచ్చిన తర్వాత సంపాదించేవా, లేక ఆ దేహంతో పాటే వచ్చినవా? చాలా మంచి ప్రశ్న వేశావు. పుట్టుకతో వచ్చిన వాటినే విభాగించి చెప్తున్నాడు ఇప్పుడు కృష్ణుడు. కానీ వీటిని మార్చుకోగలిగిన శక్తి మానవుడికి ఉందయ్యా. మరి కొంచెం వివరంగా చెప్పండి. సకల బద్ధాత్మలకు దేహప్రాప్తి తమ తమ కర్మానుగుణంగానే కలుగుతుంది. అంటే పూర్వజన్మలలో చేసిన కర్మలకి అనుగుణంగానే లభిస్తుంది. అందులో జంతు, పక్షి, వృక్ష శరీరముల వంటి భోగ శరీరాల్ని పొందిన వారికన్నా కర్మ శరీరాన్ని పొందిన మానవులు ఉత్తములు. ఆ మానవులకి ఆయా కర్మల వలననే గుణములు కూడా వస్తాయి. ఆ గుణములు రెండు రకాలు, దైవీ గుణములు, ఆసుర గుణములు అని. ఏవేవి దైవీ గుణములో ఏవేవి ఆసుర గుణములో ఈ అధ్యాయంలో చెప్తున్నారు.
ఓహో, అంటే దైవీ గుణములతో పుట్టినవారు దానితోనే చనిపోనక్కర్లేదన్నమాట. ఆసుర గుణములతో పుట్టినవారు దానితోనే చనిపోనక్కర్లేదన్నమాట. మార్చుకోవడానికి అవకాశం ఉన్నదన్నమాట. ఆహా, నిరభ్యంతరంగా మానవులందరికీ అవకాశం ఉంది. అయితే మార్చుకోవడానికి కాస్త కష్టపడాలి. కాదు మరి, తెల్లగా పుట్టినవాడు మరింత తెలుపుతనం కోసం ప్రయ చేసే ప్రయత్నం కంటే నల్లగా పుట్టినవాడు తెల్లగా అవడం కోసం చేసే ప్రయత్నం కాస్త కష్టంగానే ఉంటుంది. చక్కగా అర్థమైంది నీకు. దైవీ గుణములంటే భగవంతుడి ఆజ్ఞ ప్రకారం నడుచుకోవాలనే స్వభావం ఉండడం. ఆసుర గుణములంటే అలాంటి ఆనుకూల్యం లేకపోవడం. ఇది గుర్తుంచుకో. ఓహో, అందుకేనా దైవీ గుణములు ఏవో చెప్పగానే అర్జునుడు గతుక్కుమని విచారంగా ముఖం పెట్టాడు. అందుకే భగవంతుడంటే కృష్ణుడే, యుద్ధం చేయమని ఆయన ఆజ్ఞ, దానిని తాను అతిక్రమించాను కదా అనే భావన కలిగింది అర్జునుడిలో. ముఖం మలినమైంది. దానిని పరిహరింపచేయాలని కృష్ణుడు మాసుచః సంపదం దైవీం అభిజాతోసి పాండవ అని అన్నాడు. అంతేనంటారా గురువుగారు? ఏం, ఎందుకలా అనుమానపడుతున్నావు? మదనుగ్రహాయ పరమం అంటూ పదకొండో అధ్యాయంలో చెప్పిన శ్లోకంలో మోహోయం విగతో మమ అన్నాడు కదా. అవును, ఆ మోహం ఏమిటంటారు? దేహాత్మ భ్రాంతి. అది పోగానే తాను దాసుణ్ణి అనే జ్ఞానం కలిగి కలిగిపోయినట్లేగా, ఇంకెందుకు విచారం? ఓ అదా, కృష్ణుడు ఐదో శ్లోకంలో దైవీ సంపద్విమోక్షాయ అంటూనే నిబంధాయ ఆసురీమత అని కూడా అన్నాడు. ఆసుర గుణములు సంసారంలో తొక్కేస్తాయి సుమా అని అనేసరికి అర్జునుడు గతు గతుక్కుమన్నాడు. తనకు ఆసు ఆసుర గుణములున్నాయా ఏమిటి అని ఆలోచనలో పడ్డాడు. ఇంతవరకు దైవీ గుణములే చెప్పాడు కానీ ఆసుర గుణాలను ఇంకా చెప్పలేదు. ఆ చెప్పబోయే గుణములు తనకున్నట్లయితే తానెలా ఉజ్జీవించడం అని భయపడేసరికి కృష్ణుడు ఆ భయం అక్కర్లేదు, నీవు పుట్టుకతోటే దైవీ సంపద కలవాడివి అని ఆశ్వాసించాడు, ఓదార్చాడు. బాగా అర్థమైంది. ఇక ఆరో శ్లోకం చెప్పండి. ద్వౌభూత సర్గలోకేస్మిన్ దైవ ఆసుర ఏవ చ దైవో విస్తరస ప్రోక్తః ఆసురం పార్థమే శృణు. అన్వయం: అస్మిన్ లోకే దైవం ఆసురశ్చైవ ద్వౌభూత సర్గః దైవః విస్తరస ప్రోక్తః పార్థ ఆసురం మే సకాశాత్ శృణు. తాత్పర్యం: ఈ లోకంలో దైవము ఆసురము అనే రెండు విధములైన ప్రాణుల ఉత్పత్తులు ఉన్నవి. అందు దైవము విస్తారముగా చెప్పబడినది. ఆసురమును నా నుండి వినుము. దైవీ సంపద విస్తారంగా చెప్పాడా? ఎక్కడా? నాలుగు శ్లోకాలే కదూ చెప్పింది. అదేంటయ్యా అలా అంటావు? గత పదిహేను అధ్యాయులు దైవీ సంపదే కదా. అదెలా?
ప్రజహాతి యదా కామ కామాన్ దైవమేవా పరే యజ్ఞం చతుర్విధా భజంతే మాం మహాత్మానస్తు వాం పార్థ అంటూ గత అధ్యాయాల్లో చెప్పినదంతా దైవీ సంపద కలవారి గురించే. దైవీ సంపద కలవారు ఆ విధంగా ప్రవర్తిస్తారనా, లేక ఆ విధంగా ప్రవర్తించడం దైవీ సంపద అనా? ఎలా అయినా అనుకోవచ్చు. ఇతరులకు సాయపడేవారంటే భగవంతుడికి ఇష్టం అన్నామనుకో, భగవంతుడికి తమ మీద ఇష్టం కలగాలని కోరుకునేవారందరూ ఇతరులకు సాయపడుతూ ఉండాలని అర్థం రాదు. వస్తుంది వస్తుంది. అయితేనండి ఆసుర గుణాలని చెప్పబోతున్నాను, శృణు విను అని ప్రత్యేకించి ఎందుకన్నాడంటారు కృష్ణుడు? మంచి చెడు అని రెండు కదా. ఇది మంచి అని తెలిసినప్పటికీ చేయవచ్చు, చేయకపోవచ్చు. కానీ ఇది చెడు అని తెలిసినప్పటికీ విడవడం చాలా కష్టం. అందుచేత ఆసుర గుణాలని ప్రత్యేకంగా వివరించబోతూ హెచ్చరిక కోసం శృణు అన్నాడు పరమాత్మ. అర్థమైంది. ఇక ఏడో శ్లోకం చదవనా? ప్రవృత్తించ నివృత్తించ జనానా విదురాసురాః న శౌచన్నాపి చాచారో న సత్యం తేషు విద్యతే. అన్వయం విను. ఆసురాః జనాః ప్రవృత్తించ నివృత్తించ న విదుః శౌచం తేషు న విద్యతే ఆచారోపి న విద్యతే సత్యంచ న విద్యతే. తాత్పర్యం, ఆసురగుణములు కల జనులు ప్రవృత్తిని నివృత్తిని కూడా ఎరుగరు. వారికి శుద్ధి లేదు, ఆచారం లేదు, సత్యమును పలుకుట వారి యందు లేదు. ప్రవృత్తి నివృత్తులంటే ఎన్నో రకాలుగా ఈ పదాలకు అర్థాన్ని అందరూ చెప్పేస్తారు. కానీ ఇది మోక్షశాస్త్రం కనుక ముముక్షువులైన వారి ప్రవృత్తి నివృత్తి ధర్మములు ఆసురగుణములు గల వారికి ఉండవు అని చెప్పుకోవాలి. ప్రవృత్తి నివృత్తులంటే ఏంటో చెప్పలేదు మీరు. ప్రవృత్తి అంటే చేయవలసింది, నివృత్తి అంటే విడవలసింది అని ఓ అర్థం. ప్రవర్తక ధర్మములు, నివర్తక ధర్మములు అని ఓ అర్థం. బోలెడు మంది ఋషులు బోలెడు విషయాలను చెయ్యాలని చెయ్యొద్దని బోలెడు గ్రంథాల్లో చెప్పారు కదండి. ఎవరు చెప్పింది చెయ్యాలి, ఎవరు చెప్పింది మానాలి? ప్రవృత్తి లక్షణం ధర్మం ప్రజాపతి రథాబ్రవీత్, నివృత్తి లక్షణం ధర్మం ఋషిర్నారాయణో బ్రవీత్ అని ఓ నిర్ణయం. అంటే ముముక్షైన ముముక్షువైన వాడు అన్ని ధర్మాలని చతుర్ముఖ బ్రహ్మ ద్వారా ఋషి పరంపరగా మనం చేయవలసిన అన్ని ధర్మాల్ని చేస్తూనే ఉండాలి. కానీ నారాయణుడి గీతలో ఉపదేశించిన విధంగా దేని యందు తగులు ఉండకూడదు. అంటే ఆ ధర్మాలన్నింటినీ పెద్దలు చెప్పారు కనుక చేయడం, కానీ మోక్షం ఇచ్చేవాడు నారాయణుడే తప్ప ఆ ధర్మాచరణ కాదు అని ఉండడం.
అంటే పద్దెనిమిదో అధ్యాయం చివరిలో మళ్ళీ వివరిస్తానులే. అది కాదండి, ప్రవృత్తి నివృత్తి ఒకే ధర్మమందా? ప్రవృత్తి ధర్మాలు వేరు, నివృత్తి ధర్మాలు వేరునా? రెండూ కరెక్టే. కర్మయోగం చెయ్యాలి, కానీ దాని యందు ఉపాయమనే బుద్ధి ఉండకూడదు. అలాగే ముముక్షువుకి చేయవలసిన కొన్ని ధర్మాలున్నాయి, ముముక్షువుకి కొన్ని చేయవలసిన ధర్మాలున్నాయి, కొన్ని విడవలసిన ధర్మాలున్నాయి. ఏంటో మీరు చెప్పేది స్పష్టమవడం లేదు. ఆసుర లక్షణాల్లో మొట్టమొదటిది అదే. ప్రవృత్తించ నివృత్తించ ఆసురాహ జనాహ నవిదుహు. ప్రవృత్తి నివృత్తి ధర్మముల గురించి ఎంత ఉపదేశించినా ఆసుర గుణములు కలవారికి అర్థమవదు. బాబోయ్ బాబోయ్. సరే, శౌచం అంటే శుద్ధి. ఇది రెండు విధాలు. శాస్త్ర పద్ధతిలో శారీరకంగా శుద్ధిగా ఉండడం, మానసికంగా దుష్టభావాలు లేకుండా శుచిగా ఉండడం. ఎప్పుడు ఎలా స్నానం చేయాలో, వస్త్రాలు ఏవి ధరించాలో, ఎలా ధరించాలో, పుండధారణలు ఎలా ఉండాలో, ఇవన్నీ శారీరక శౌచాలు కదూ. అవును. మలమూత్ర విసర్జనల తర్వాత ఎలా ఏం చెయ్యాలో, అశౌచాలు ఎలా పాటించాలో, తిరిగి శుద్ధి ఎలా పొందాలో, ఇవన్నీ బాహ్య శౌచానికి గుర్తులు. దురాలోచనలు, చంచలమైన భావాలు లేకుండా ఉండడం ఆంతర శౌచం. ఆసుర భావాలు వారికి ఇవేవీ ఉండవు. ఆచారం అంటే పెద్దల నుంచి వస్తున్న ఆచరణ, దీనివల్లనే శౌచం వస్తుంది. అది లేదు ఆసుర గుణాల వారికి. సత్యం కూడా ఉండదా వారికి? సత్యం పలకడం అంటే తెలిసింది తెలిసినట్లుగా చెప్పడమే కాదు, ఇతరులకు హితం కలిగించేటట్లు చెప్పగలగాలి. తాను తాను ఉన్నది ఉన్నట్లు చెప్పడం వలన సమాజానికి అహితం కలుగుతోందంటే మౌనం వహించినా తప్పులేదు. ఈ విచక్షణా జ్ఞానం ఉండదు ఆసురులకు. సరే, ఎనిమిదో శ్లోకం చదువుతాను, చెప్పండి. అసత్యమప్రతిష్టంతే జగదాహురనీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహేతుకం. అన్వయం: తే జగత్ అసత్యం ఆహుః, అప్రతిష్టం ఆహుః, అనీశ్వరం ఆహుః, అపరస్పర సంభూతం అన్యత్ కిం కామహేతుకం ఆహుః. తాత్పర్యం: వారు జగత్తును అసత్యం అందరు, ప్రతిష్టము కాదని అందరు, నియమించువాడు లేడు దీనికి అని అందరు. పరస్పర సంగమం చేత పుట్టినది మరొకటి ఏది కనుక కామకారణము అందరు. బాగా అర్థమవలేదు. పరస్పర సంగమం చేత పుట్టనిది అనే మాట అస్సలు అర్థం కాలేదు. సంతానం కలగాలంటే స్త్రీ పురుషుల పరస్పర సంగమం తప్పనిసరి అని ప్రత్యక్షంగా తెలుస్తున్నది కనుక ఈ జగత్తుకి కారణము ఆ స్త్రీ పురుషుల మధ్య కలిగే పరస్పర కామభావనే అని అంటారు వారు. భగవంతుని సృష్టి అని అంగీకరించరు. ఓహో, ఆసుర సంపద గలవారిని ఇలా గుర్తించాలా? అవును, కృష్ణుడు దానినే నిర్దేశిస్తున్నాడు. అసత్యం అంటే సత్యం కానిది, నిజం కానిది, ఇదంతా భ్రమ అని నా అర్థం కాదు. ఇక్కడ సత్యాసత్యాలంటే నిజం అబద్ధం అని అర్థం కాదు.
ఆసుర ప్రకృతికి చెందిన వారికి ఐశ్వర్యమే పరమావధి. దానికోసమే జీవితమంతా కష్టపడతారు. అలాంటి వారు ఈ జగత్తుని మిథ్యా అని అనరు కదా. మరేమని అర్థం వస్తుంది? చాందోగ్యోపనిషత్తులో సత్యం అనే పదాన్ని భగవంతుడికే వాడారు. సత్, తి, యం అనే మూడింటిగా సత్య పదాన్ని విడదీసుకోవాలి. సత్ అంటే మార్పులు చెందని జీవాత్మని, తి అంటే నిరంతరం మారుతూ ఉండే ప్రకృతి అని, యం అంటే ఈ రెండింటినీ నియమించేవాడని అర్థం. మొత్తం మీద సత్యం అంటే జీవులను వారి వారి కర్మానుగుణంగా ప్రకృతిలో ప్రవేశపెట్టే అంతర్యామి భగవంతుడైన నారాయణమూర్తి అని అర్థం. ఓహో, అయితే అసత్యం అంటే దాని వ్యతిరేక అర్థమన్నమాట. జగత్తు బ్రహ్మాత్మకము కాదు అంటారు ఆసుర ప్రకృతులు. అప్రతిష్ఠితం అంటే ఆదికూర్మం, శేషుడు, దిగ్గజాలు మొదలైన వాటి చేత ఈ జగత్తు ధరించబడుతోందని పురాణాలన్నీ చెప్తున్నాయి. ఆ విధంగా ఈ జగత్తు ఒకరి యందు ప్రతిష్ఠితమై లేదు అంటారు ఆసుర ప్రకృతులు. అనీశ్వరం అంటే నియమించేవాడు లేడనే అర్థమా? అవును. ఇంకా తొమ్మిదో శ్లోకం చూడు. ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానోల్పబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో శుభాః. అన్వయం: ఏతాం దృష్టిం అవష్టభ్య నష్టాత్మానః అల్పబుద్ధయః ఉగ్రకర్మాణః అశుభాః సంతః జగతః క్షయాయ ప్రభవంతి. తాత్పర్యం: ఈ విధమైన అభిప్రాయములతో ఆత్మవిషయాన్ని ఎరుగక వివేకము లేనివారై హింసను చేయు పాపులై ప్రపంచ వ్యవస్థను నాశనము చేయుట కొరకు పుట్టుచున్నారు. బాగా గట్టిగా తిడుతున్నారే ఆసుర సంపద వారిని. అవును, అసత్యం, అప్రతిష్ఠితము, అనీశ్వరము అని ఈ జగత్తు అనే అభిప్రాయంలో ఉన్నవాడికి ఇంకా ఆత్మజ్ఞానం ఏముంటుంది కనుక? ఆత్మజ్ఞానం లేకపోగానే వివేకం పోతుంది. మాటలలో చేతలలో కాఠిన్యం వచ్చేస్తుంది. ప్రపంచ మర్యాదలను అంటే శాస్త్ర మర్యాదలను మరి పాటించరు అని గురువుగారు పదహారో అధ్యాయంలోని తొమ్మిది శ్లోకాల వరకు చెప్పారు. ఐదు వందల ఐదు వేల ఏడు వందల ఎనభై ఏడో ప్రశ్న వరకు మనం చదువుకున్నాం. పదిహేనో అధ్యాయంలోని పదవ శ్లోకాన్ని మనం రేపు చదువుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.